బైబిల్లో తక్కువగా కనబడుతూ చరిత్రలో ఎక్కువగా కనబడుతున్న ఇద్దరు భక్తుల జీవితాన్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వారెవరో ఒకసారి మత్తయి సువార్తను ఓపెన్ చేద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయం మూడవ వచనాన్ని మనం చూద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయం రెండు మూడు వచనాలను మనం చూద్దాం. రెండు మూడు వచనాలను చూద్దాం. ఆ పన్నెండు మంది అపోస్తుల పేర్లు ఏవనగా, మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు అంద్రేయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి అను మారుపేరు గల లెబ్బయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. బై గాడ్స్ గ్రేస్ మనం ఇంతవరకు ఐదుగురు భక్తుల జీవితాలను చూడడం జరిగింది. అందులో అంద్రేయ, తర్వాత కనానీయుడైన సీమోను లేదా జలోతీయుడైన సీమోను, ఇస్కరియోతు యూదా, ఫిలిప్పు గురించి, తర్వాత మత్తయి గురించి కూడా మనం స్టడీ చేసాం. అయితే ఈరోజు మనం తద్దయి అని మారు పేరు గల లెబ్బయి గురించి, నెక్స్ట్ వచ్చేసి బర్తొలొమయి గురించి, ఈ ఇద్దరు గురించి మనం ధ్యానించబోతున్నాం. ఎందుకు అనంటే బైబిల్లో వీరి గురించి చాలా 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 షార్టెస్ట్ ప్యాసేజెస్ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలి అంటే తద్దయి అని మారు పేరు గల లెబ్బయి గురించి అయితే ఏమీ ఉండదు, ఒకే ఒక వచనం ఉంటుంది. సో ఈ ఇద్దరిని కంపేర్ చేస్తూ, ఇద్దరిని కవర్ చేసుకుంటూ, తక్కువగా ఉన్న వాళ్ళని ఇద్దరిద్దరిగా మనం ధ్యానం చేసి, ఎక్కువగా ఉన్న వారిని రోజుకొకరిని ధ్యానిస్తూ ఉంటే త్వర త్వరగా మనం కూడా బైబిల్లో ముందుకు సాగిపోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ గంట సమయంలో మొదటి అరగంట తద్దయి గురించి, రెండవ అరగంట బర్తొలొమయి గురించి మనం ధ్యానిద్దాం. ఇక ఆలస్యం చేయకుండా తద్దయి గురించి చెప్తున్నారు. ఒకసారి బైబిల్స్ అందరు రెడీగా పట్టుకొని కూర్చోండి, రెడీగా. మత్తయి సువార్తలో మనకు ఈయన పేరేమని కనపడుతుంది చూడండి, తద్దయి అను మారు పేరు గల లెబ్బయి. మార్కు సువార్త మూడవ అధ్యాయానికి రండి. మార్కు సువార్త మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చూ చూద్దాం ఒకసారి. మార్కు సువార్త మూడవ అధ్యాయం పద్దెనిమిది. అంద్రేయ, ఫిలిప్పు, బర్తొలొమయి, మత్తయి, తోమా, అల్ఫై కుమారుడు యాకోబు, తద్దయి. మత్తయి సువార్తలో ఏమో లెబ్బయి అని కనపడుతుంది, మార్కు సువార్తలో ఏమో తద్దయి అని కనపడుతుంది. మత్తయి సువార్తలో ఆఫ్ కోర్స్ తద్దయి అని మారు పేరు గల లెబ్బయి అని కనపడుతుంది. ఇక లూకా సువార్తలు ఏమని కనపడుతుంది చూడండి ఒకసారి. లూకా సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనం చూద్దాం. లూకా సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనం చూద్దాం, లేదా పదిహేను నుంచి. మత్తయి, తోమా, అల్ఫై కుమారుడు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు సహోదరుడైన యూదా. ఈయన ఎవరో కాదు, యాకోబు సహోదరుడైన యూదా అంటే ఎవరో కాదు, మత్తయి సువార్తలో మనం చూసిన తద్దయి లేదా లెబ్బయి, లేదా మార్కు సువార్తలో మనం చూసిన తద్దయి, లేదంటే లూకా సువార్తలో మనం చూస్తున్న యాకోబు సహోదరుడైన యూదా, ఈ ముగ్గురు ఒక్కరే. ఈ ముగ్గురు ఒక్కరే. మీనింగ్స్ వచ్చేసి వీ వీరి పేర్ల గల వీరి పేర్ల గల ఉన్న అర్థం ఏంటి అంటే, తద్దయి అంటే ఇది ఒక అరామిక్ భాషలోని పదం.
థియోడర్ అనే పదం నుండి స్వీకరించబడింది. రొమ్ము అని అర్థం. లెబ్బయి అంటే ఇది హిబ్రూ పదం, లెబ్ అనే హిబ్రూ పదం నుంచి వచ్చింది. ఆన్లైన్లో నుండి కూడా వింటున్న వారు చాలామంది ఉంటున్నారు కాబట్టి చెబుతున్నాను. లెబ్ అనే హిబ్రూ పదం నుండి వచ్చింది. దాని అర్థం హృదయము అని అర్థం. ఇక యూదా అని అంటే స్తుతి, స్తుతి అని అర్థం. ఈ మూడు పేర్లు అతను ఉన్నాయి కాబట్టి, ఈ మూడు పేర్లు కలిగిన వాడు కాబట్టి సెయింట్ జెరో జెరోమ్ అనే భక్తుడు అంటాడు, triunious name, he has got a triunious name అంటే అంటే త్రీ త్రీ నేమ్స్ ఉన్నాయి కాబట్టి ఆయన్ని ట్రయోనియస్ నేమ్ కలిగిన వాడు అని పిలుస్తూ ఉంటారు. అయితే ఈయన పేరు గల అర్థం ఏంటంటే రొమ్మున ఆనుకొని ఉన్నవాడు, లేదా హృదయానికి దగ్గరైన వాడు, లేదా దేవుణ్ణి స్తుతించేవాడు అనే పేరు అనే అర్థం కలిగిన పేరును పెట్టుకొని ఉన్నాడు. అయితే ఇతని గురించి బైబిల్లో మనకి ఎక్కడెక్కడ కనపడుతుంది అంటే మత్తయి సువార్త, ఇంతకుముందు ఓపెన్ చేసిన మత్తయి సువార్త పదవ అధ్యాయం మూడవ వచనము, మార్కు సువార్త మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు, లూకా సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనము, అపోస్తలుల కార్యములు మొదటి అధ్యాయం పదమూడవ వచనము. ఇక ఏకైక సందర్భం యేసు ప్రభు వార్త ఈయనదు ఎక్కడ ఉంటుంది, యేసు ప్రభు వార్త ఎన్కౌంటర్ ఎక్కడ ఉంటుంది అంటే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో మాత్రమే ఉంటుంది. అయితే ఆన్లైన్లో కూడా వింటున్నారు కాబట్టి ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీ ఎవరైనా సరే ఇంగ్లీష్ బైబిల్ చదివే అలవాటు ఉంటే న్యూ టెస్టిమెంట్లో అందులోనూ యేసుక్రీస్తు ప్రభుల వారి శిష్యుల్లో ఒకవేళ మీరు చదువుతున్నప్పుడు మీరు ఎక్కడైనా జేయుడిఈ అని చూస్తే, జేయుడిఈ అని చూస్తే అది తద్దయి లేదా లెబ్బయి లేదా యాకోబు సహోదరుడైన యూదా గురించి అని అర్థం. అలా కాకుండా జేయుడిఏఎస్ అని చదివితే అది ఇస్కరియోతు యూదా గురించి అని అర్థం. బైబిల్లో కొన్ని కొన్ని పేర్లు డిఫరెన్షియేషన్స్ కోసం కొన్ని మార్చడం జరిగింది. దాన్ని మార్చడం వెనుకున్న చరిత్ర ఏంటో తర్వాత చూద్దాం. పాత నిబంధన యాకోబును జేకబ్ అంటారు, కొత్త నిబంధన యాకోబు దగ్గరకు వచ్చేసరికి జేమ్స్ అని అంటారు. అలా జేయుడిఈ అని యేసుప్రభు వారి శిష్యుల్లో ఒకవేళ ఇంగ్లీష్లో మనం చూస్తే అది తద్దయి గురించి అని అర్థం. లేదు జేయుడిఏఎస్ అని చూస్తే అది తద్దయి గురించి కాదు, ఇస్కరియోతు యూదా గురించి అని అర్థం. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. అయితే యూదా అని పేరైతే ఉంది కానీ యూదా వలె తప్పిపోయిన వాడు కాదు. సో ఈ రోజుల్లో మనకి పేర్ల గురించి గొడవ లేదని చెప్పడానికి ఈయన నిలువెత్తు నిదర్శనం. ఎందుకు చాలామంది పేర్ల విషయంలో కూడా న్యూమరాలజీ నమ్మేవారు చాలామంది ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటికీ చాలామంది సేవకులు ఉన్నారు. ఆహా, ఈ పేరు చాలా మంచి పేరు, అచ్చొచ్చేది, అచ్చొస్తుందా, ముఖం మీద అచ్చేం పడదు, ఏమి అచ్చులు ఇంకేం ఉండవు, హచ్చులు హల్లులు ఇవే ఉండవు. ఏ పేరుని పెట్టుకోండి. మీరు ఒకవేళ మీరు ఒకవేళ ఒక అమ్మాయి పుడితే యెజబెల్ అని పేరు పెట్టినా ప్రాబ్లం ఏం లేదు. మీకు ఒకవేళ అబ్బాయి పుడితే ఇస్కరియోతు యూదా అని పేరు పెట్టినా ప్రాబ్లం ఏం లేదు. పేరును బట్టి వారి ఆధ్యాత్మిక స్థితి ఏం మారిపోదు. పేరును బట్టి వారు నరకానికి పరలోకానికి ఏం వెళ్ళరు. సో యూదా అనే పేరైతే ఉంది కానీ యూదా వలె తప్పిపోయిన వాడు కాదు. అయితే ఎలాగో యూదా గురించి ఒక సందర్భం వచ్చింది కాబట్టి లాస్ట్ టైం ఇస్కరియోతు యూదా గురించి చెప్పిన ఒక చిన్న విషయం నేను మరలా ఇక్కడ సందర్భాన్ని మరలా రిపీట్ చేయాలనుకుంటున్నా. ఏంటి అని అంటే యూదా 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 ఇది వెరీ కామన్ నేమ్.
Very common. మన మన తెలుగు రాష్ట్రాల్లో అయితే సురేష్, రమేష్ ఇలాంటివి చాలా ఈ కామన్ నేమ్స్గా ఎలా అయితే కనబడుతుంటాయో బైబిల్లో కూడా యూదా అనేది కామన్ నేమ్. కాబట్టి ఏ యూదా ఎవరో మీకు తెలియాలి అంటే మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం యాభై ఐదవ వచనంలో యూదా కనబడితే అది యేసు ప్రభు వారి సొంత తమ్ముడు అని అర్థం. లూకా సువార్త ఆరవ అధ్యాయం పదహారవ వచనంలో యూదా కనపడితే తద్దయి అని అర్థం. అపోస్తలుల కార్యములు ఐదు ముప్పై ఏడులో యూదా అని కనబడితే యూదా విప్లవము, ఆ యూదా వేరు అని అర్థం. అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో యూదా అని కనబడితే సౌలుకు ఆతిథ్యం ఇచ్చిన యూదా, ఆ యూదా వేరు అని అర్థం. అపోస్తలుల కార్యములు పదిహేనవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో చూస్తే బర్సబ్బా అనే మారు పేరు గల యూదా ఉంటారు. ఈ యూదాలు యూదా యూదా అన్నంత మాత్రాన అందరూ ఒకటే కాదు, వీరు వేరు వేరు యూదాలు. కొత్త నిబంధనలో మొత్తం ఆరుగురు రకాల యూదాలు మనకు కనబడుతుంటారు. ఇందులో ఆరో వాడే మనందరికీ తెలిసిన ఫేమస్ యూదా జూడాస్. ఎవరు? ఇస్కరియోతు యూదా. సో ఇది తద్దయి గురించి. తద్దయి అంటే ఎవరు, ఆయనకున్న మారు పేర్లేంటి, ఆయనకున్న అర్థాలేంటి, ఆయన బైబిల్ పోర్షన్ బైబిల్ పోర్షన్ ఆయన ఏ ఏ పత్రికల్లో ఏ ఏ వచనాల్లో కనబడతారు అని మనం చూసాం. అయితే ఇప్పుడు ఆయన తల్లి గురించి, ఆయన తండ్రి గురించి ఇన్ఫర్మేషన్ బైబిల్ ప్రకారంగా చెప్పాలి అంటే క్లోపా అండ్ అతని భార్య అయిన మరియా అని మనం బైబిల్లో చదువుతుంటాం చూసారా, వారిద్దరే ఇతని తల్లిదండ్రులు. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే యేసు ప్రభు వారికి సమీప బంధువు, యేసుక్రీస్తు ప్రభుల వారికి ఒక రకంగా మాట్లాడితే ఒక బంధువు. ఇంకో విషయం చెప్పాలంటే ఈయన గలిలయ ప్రాంతానికి చెందిన జాలరి కుటుంబానికి సంబంధించిన వాడు, ప్రభు పరిచర్యలో పాల్గొన్న వ్యక్తి, ప్రభు పరిచర్యలో పాల్గొన్న వ్యక్తి. అంటే ప్రతి దాంట్లో స్టార్టింగ్ కొన్ని స్టేజెస్లో పక్కకు పెట్టేస్తే ఆయన రూపాంతర సన్నివేశంలో కానివ్వండి, ఆ కొండ దగ్గర కానివ్వండి, స్వస్థతల విషయంలో కానీ, అద్భుతాల విషయంలో కానీ, ఓడలో ఉన్నప్పుడు కానీ, లేదా ఐదు రొట్టెలు రెండు చేపలు అనేక మందికి పంచినప్పుడు కానీ, ఈ సూచనల విషయంలో కానీ, లేదా గెత్సెమనే తోటలో ప్రభువు పేతురు, యోహాను, యాకోబును ముందుకు పిలిచి వేరే వారిని వెనక నిలబెట్టినప్పుడు ఆ వెనుకున్న వారిలో తద్దయి కూడా ఉన్నాడు. అయితే ఈ ఈ ఈయన గురించి మనకి బిబ్లికల్ ఇన్ఫర్మేషన్ ఏమంతగా కనపడదు. కానీ ఎప్పుడైతే అపోస్తలుల కార్యంలో పెంతుకోస్తు పండుగ దినం జరిగిందో అక్కడ అందరూ భాషలు మాట్లాడిన తర్వాత వారందరూ చీట్లు వేసుకొని ఎవరు ఎటువైపు వెళ్ళాలని చీట్లు వేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అలా చీట్లు వేసుకున్న తర్వాత ఈయన ఏ ఏ ప్రాంతాల్లో సువార్త ప్రకటించడానికి వెళ్ళాడో ఒక హిస్టారియన్, ఒక చరిత్రకారుడు అంటాడు, నైసిఫోరస్ కాలింటన్ అనే ఒక చరిత్రకారుడు అంటాడు, మెసపటోమియా, సిరియా, పర్షియా, అరేబియా ఈ దేశాల్లో ముఖ్యంగా మెసపటోమియా, సిరియా, పర్షియా, అరేబియా ఈ దేశాల్లో ముఖ్యంగా సువార్త ప్రకటించడానికి ముందుకు వెళ్ళిన ఒక భక్తుడు యేసుక్రీస్తు ప్రభులు వారి శిష్యుడు. అది మాత్రమే కాదు, కొందరు కొందరు కొన్నిటి గురించి చెప్తా ఉంటారు. ఈవెన్ క్రిస్టియన్ స్పీకర్స్ని కూడా చూడండి, కొందరేమో ఎక్కువ ప్రాస్పరిటీ చెప్తా ఉంటారు, కొందరేమో ఆశీర్వాదాలు స్వస్థతల గురించి చెప్తూ ఉంటారు, కొందరేమో డబ్బులు ఇవ్వండి ఇవ్వండి అని చెప్తే ఇంకా మీ పాపం వదలండి ఇవే ఉండవు. వారు మాట ఎత్తితే డబ్బులు ఇవ్వండి, కానుకలు తెచ్చేయండి, కానుకలు తెచ్చేయండి. ఇంకొందరు చెప్పే గాస్పెల్ ఎలా ఉంటుందంటే ప్రాస్పెరిటీ, దేవుడు మీకు అది ఇస్తాడు ఇది ఇస్తాడు. కొందరు ఏం చెప్తారు, పాపపు ఒప్పుకోలు గురించి ఎక్కువగా మాట్లాడుతుంటారు. అయితే ఈ లెక్కను మనం మీకు అర్థం కావడం చెప్పాలి అంటే ఈయన ఎక్కువగా దేని గురించి దేన్ని ఎక్కువగా స్ట్రెస్ చేశారంటే ప్రభు బల్ల సంస్కారం. ఈరోజు మనం ఆచరిస్తున్న ప్రభు బల్ల సంస్కారాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి, అందరికంటే ఎక్కువగా పరిచయం చేసిన వ్యక్తి ఎవరంటే ముఖ్యంగా తూర్పు దేశాల్లో, తూర్పు సంఘాలలో ప్రభు బల్ల సంస్కారాన్ని విరివిగా పరిచయం చేసిన వ్యక్తి ఎవరు అనంటే ఈ తద్దయి గారే. అందుకే చరిత్రకారులు అంటారు తూర్పు సంఘాల్లో ప్రభు భోజన సంస్కారానికి ఆద్యుడు ఈ తద్దయి అని చెప్తారు. అంటే ఎక్కడికి వెళ్ళినా మరచిపోకుండా ఆయన నొక్కి చెప్పేది, చేయించేది ఏంటంటే ప్రభు బల్ల సంస్కారం. ఇది ఖచ్చితంగా చేయించేవాడు. అయితే ఈయన సువార్త యాత్రలో బర్తలోమయితో ఎక్కువ కాలం సువార్త చేశాడు. ఆ తర్వాత తోమాతో కొద్దిగా తక్కువ కాలం సువార్త చేశాడు. అలా సువార్త చేసుకుంటూ దేశాలు దాటుకుంటూ దాటుకుంటూ అర్మేనియా అనే ప్రాంతంలో ఎడెస్సా అనే పట్టణంలోకి వచ్చి అనే ప్రాంతంలోకి వచ్చి సువార్త ప్రకటించినప్పుడు మనం నమ్మం కానండి, దేశము దేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చేశారు. దేశము దేశాన్ని ఈ ఈ ప్రాంతంలో బర్తలోమయి మరియు తద్దయి ఇద్దరు కలిసి సువార్త చేస్తారు. అందుకే వీరిద్దరు గురించి కలిపి చేశారు కాబట్టి ఈరోజు కలిపి వీరిద్దరు గురించి చెప్పాలని నేను అనుకుంటున్నాను. అయితే వీరిద్దరు కలిసి సువార్త చేస్తే ఈ ప్రాంతంలో తద్దయి ఎనిమిది సంవత్సరాలు సువార్త చేస్తే బర్తలోమయి పదహారు సంవత్సరాలు సువార్త చేశాడని బైబిల్ పండితుల అభిప్రాయం. ఇద్దరు కలిసి సువార్త చేసినప్పుడు దేశము దేశం మారిపోయింది. దేశం దేశం క్రిస్టియన్ దేశంగా మారిపోయింది. ఎంతంటే అక్కడున్న అబ్గార్ అనే రాజుకు బాగాలేకపోతే వీరెళ్ళి స్వస్థపరిచారు. కంట్రీ అంతా మారిపోయింది. The first ever recorded Christian country ఏంటి అని అంటే అర్మేనియా. బైబిల్ ప్రకారంగా, సారీ చరిత్ర ప్రకారంగా మనకు కనబడుతున్న క్రైస్తవ దేశాలు చాలా ఉన్నాయి కదా. క్రైస్తవ దేశం అనగానే మనకి ఏదో అమెరికానో ఆస్ట్రేలియానో ఇవి గుర్తొస్తాయి. కానీ the first ever recorded Christian country, మేము క్రైస్తవ దేశం అని ప్రకటించుకున్నారు. క్రీస్తు శకం నూట ఒకటవ సంవత్సరంలో మేము క్రైస్తవ దేశము అని గర్వంగా ప్రకటించుకున్న ఏకైక ఫస్ట్ ఫస్ట్ కంట్రీ ఏంటంటే అర్మేనియా. దానికి కారణం ఎవరు అంటే ఈ ఇద్దరు సేవకులు. ముఖ్యంగా అర్మేనియా ప్రాంతంలో ఐదుగురు అపోస్తలులు సువార్త ప్రకటించినప్పటికీ ఎక్కువగా అర్మేనియా ప్రాంతంలో సువార్త ప్రకటించిన యోధులు ఎవరు అంటే తద్దయి మరియు బర్తలోమయి. సో ఈ తద్దయిని బర్తలోమయిని అర్మేనియా ప్రాంతానికి పరిశుద్ధ తండ్రులుగా భావిస్తుంటారు. అర్మేనియా దేశానికి, ఇప్పుడు భారతదేశానికి జాతిపిత అంటే ఎవరు? మహాత్మా గాంధీ గారి పేరు చెప్పినట్టు అక్కడికి వెళ్ళి మీ పరిశుద్ధ తండ్రులు ఎవరు అని అంటే వారు చెప్పే మాట ఏంటంటే, కళ్ళు మూసుకొని చెప్పే మాట, మాకు మాకు పరిశుద్ధతను అలవాటు చేసిన ఆ మంచి తండ్రులు ఎవరు అని అంటే అర్మేనియా దేశానికి సంబంధించిన సంబంధించినంత వరకు వాళ్ళందరూ చెప్పే మాట ఏంటంటే, ఒకటి తద్దయి పేరు చెప్తారు, రెండవది బర్తలోమయి పేరు చెప్తారు. అలా సువార్త ప్రకటించుకుంటూ ప్రకటించుకుంటూ ఆర్డిజ్ అనే ప్రాంతంలో వాక్యం చెబుతూ ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో భయంకరమైన విగ్రహారాధన చేస్తుంటారు. భయంకరమైన విగ్రహారాధన. అలా విగ్రహారాధన చేస్తూ నరబలులు అర్పిస్తున్నప్పుడు ఇలా కాదు మనం జీవించాల్సింది అని వాళ్ళకి నేరుగా సువార్త ప్రకటించేసరికి అక్కడ ఉన్న ఈ నరబలులు అర్పించేవారు కానివ్వండి, విగ్రహారాధన చేసే ఆ యాజకులు కానివ్వండి, పూజారులు కానివ్వండి, వీరి మీద పగపట్టి ఇద్దరిని బంధిస్తారు. ఎవరెవరిని? తద్దయిని, తర్వాత బర్తలోమైని, ఇద్దరిని బంధిస్తారు. బంధించి తద్దయిని బల్లెములతో పొడిచి చంపేస్తారు. మరి ఏమైందో, ఎందుకయిందో, ఏ ఎలాంటి మార్పు వచ్చిందో తెలియదు కానీ తద్దయిని చంపేమనుకున్నారో లేదా ఒక్కడు చాలనుకున్నారో బర్తలోమైని వదిలిపెట్టేస్తారు. అప్పుడు బర్తలోమై నిన్న చెప్పినట్టుగా ఫిలిప్పు గురించి చెప్పినట్టు చెప్పినట్టుగా బర్తలోమై కేవలం తద్దయితో మాత్రమే కాదు, ఫిలిప్పుతో కూడా ఆయన ప్రయాణం ఉంది. సో బర్తలోమై వేరే ప్రాంతాలకు వెళ్తూ సువార్త విరివిగా ప్రకటించుకుంటూ వెళ్తుంటాడు. అయితే ఈ టైంలో తద్దయిని ఇక్కడ ఇరాన్, ప్రస్తుతం ముందున్న ఇరాన్లోని కార్కెలెజా అనే ప్రాంతంలో సమాధి చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఇరాన్ దేశాన్ని జంజీస్ ఖాన్ ముట్టడి వేయడం స్టార్ట్ చేశాడో అప్పుడు క్యాథలిక్స్ ఎవరైతే ఉన్నారో రోమన్ క్యాథలిక్స్కి సంబంధించిన వారు, అందులో ఒక పోప్ మొత్తానికైతే ఎవరో మొత్తానికైతే ఈయన శల్యము, ఈయన స్కెల్టన్ అంతటిని తీసుకొని రోమా నగరంలో, రోమ్ నగరంలో వాటిని పాతి పెట్టడం జరుగుతుంది. ఇది చరిత్ర ప్రకారంగా ఈయన గురించిన చరిత్ర. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తానంటే వీరికి యేసుప్రభు వారు చివరిగా చెప్పిన మాట ఒకటే, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి అనేక మందిని మీరు ఏం చేయాలి, శిష్యులుగా చేయండి. ఒక్క మాట ఒక్కసారి చెప్పాడు, ఒక్కసారి. ఆ ఒక్కసారి చెప్పినందుకు అందరూ చీట్లు వేసుకున్నారు, అందరూ అందరూ ప్రయాసపడ్డారు, అందరూ ముందుకెళ్ళారు. అలా ముందుకు వెళ్తూ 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 ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, అవసరమైతే ప్రాణం పోయే సందర్భాలు వచ్చినా నిర్భయంగా సువార్త చెబుతూ ప్రాణం పోయే పో విడి విడిచిపెట్టడానికైనా సిద్ధపడ్డారు తప్ప దేవుణ్ణి విడిచిపెట్టడానికి సిద్ధపడలేదు. ఇది చారిత్రకంగా ఈయన చేసిన పనులు. ఒక దేశాన్ని మార్చగలిగాడు, ఒక దేశంపై ప్రభావితాన్ని చూపించగలిగాడు. ఒక దేశాన్ని ఒక వ్యక్తి మార్చగలిగినప్పుడు మనం ఇంకా అంతమందిని కలిస్తే, ఇంతమంది మనం కలిస్తే, పెద్ద పెద్ద సంఘాలన్నీ కలిస్తే ఇంకెంత ఉజ్జీవాన్ని మనం తీసుకొని రావచ్చు చెప్పండి. క్రిస్టియానిటీ ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశీర్వాదమే ఉంటుంది. చాలామందికి తెలియక మన మన భారతదేశంలో కొందరికున్న ఏమంటారంటే కుతంత్రాలు అనుకుంటారో కుళ్ళు అనుకుంటారో తెలియదు, కానీ వారు చేయలేనిది ఎవరైనా చేస్తే అందని ద్రాక్ష ఏంటంట పొల్లది అన్నట్టుగా వారు చేయలేనిది మనం చేసినప్పుడు మనకు చప్పట్లు కొట్టి అభినందించాల్సింది పోయి వారు చేసే పని అని చెప్పన, వీరు వేరే పనులు చేస్తున్నారు, దీని వెనకాల మత మార్పిడి వెనకాల లేదా సువార్త ప్రకటన అనే దాని వెనక వేరే పనులు చేస్తున్నారు, కిడ్నాపులు చేస్తున్నారు, హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, అవయవాలు అమ్ముకుంటున్నారు, ఈ లేనిపోని కహానీలు అన్నీ చెప్పేసి లేనిపోని రికార్డ్స్ అన్నీ మదర్ తెరీసా గారి మీద పుట్టించేశారు. సో ఏది ఏమైనా ఒక క్రిస్టియన్ ఒక ఏరియాలో అడుగు పెట్టాడంటే శాంతి సమాధానాల కోసమే ప్రయత్నిస్తాడు. ఆ ప్రాంతం మారాలి అని చూస్తాడు, ఆ ప్రాంతం డెవలప్ అవ్వాలి అని చూస్తాడు. అలా చూస్తూ అర్మేనియా ప్రాంతాన్ని ఒక భక్తుడు మార్చగలిగాడంటే ఈరోజు మనం ప్రాంతాన్ని ఎంత ప్రభావితం మనందరం కలిసి చేయగలం ఒక్కసారి ఆలోచించ ఆలోచించండి. అయితే ఈరోజు అర్ ఈ ఈ తద్దయి గురించి మనం విన్నాం కాబట్టి, హతసాక్షిగా ఆయన చనిపోయారు కాబట్టి బ్రతుకున్న మనం ఏం చేయాలి? ఒకసారి ఆయన బ్రతుకున్నప్పుడు యేసు ప్రభు వారితో మాట్లాడిన మాట ఏంటో చూద్దామా? ఒకే ఒక్క సందర్భం బైబిల్లో మనకు ఉంటుందండి, అంతకు మించి ఇంకా ఈయన గురించి ఏమి ఉండదు. ఒక్కసారి చూద్దామా? యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనాన్ని చూద్దాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలోని వాక్య భాగాన్ని మనం చూద్దాం. ఇస్కరియోతు కాని యూదా. ఎవరైనా యేసుప్రభు వారి శిష్యుల్లో యూదాలు ఇద్దరు, అందులో ఇస్కరియోత యోతు యూదా ఒకరైతే, ఇస్కరియోతు కాని యూదా అంటే జేయుడిఏఎస్ ఒకరైతే జేయుడిఈ ఒకరు. ఆ యూదా లేదా తద్దయి లేదా లెబ్బయి మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఏమంటున్నాడు? ఇస్కరియోతు కాని యూదా మాట్లాడుతూ, ప్రభువా నీవు లోకమునకు కాక మాకు మాత్రమే నిన్ను నీవు కనపరచుటకేమి సంభవించినని అడగగా. ఇదొక్కటే, బైబిల్లో ఇంకేముండదు. ఒకవేళ దీని ఉపమాన రీతిగా చెప్పాలి అని అంటే ఓ మాట చెప్పనా, దేవునితో మాట్లాడడం స్టార్ట్ చేయండి. మీకు వచ్చినా రాకపోయినా దేవునికి మీ గ్రామ గ్రామర్తో పని లేదు. You just speak to God, అంతే. చాలామంది అంటారు నాకు దేవునితో మాట్లాడడం రాదు, ప్రార్థన చేయడం రాదు, అందుకే నేను చేయట్లేదు. అలా ఖాళీగా కూర్చునే బదులు ఏదో ఒకటి దేవునితో చెప్తే నీ కరెక్షన్స్ చేయడు దేవుడు. కొందరు చూడండి, వెంటనే గ్రామటికల్ ఎర్రర్స్ పట్టుకుంటూ ఉంటారు, కొందరు స్పెల్లింగ్ మిస్టేక్లు చూస్తూ ఉంటారు. దేవుడు అలా ఏం చేయడు. ఈయనను బట్టి మనం నేర్చుకోవాల్సింది ఫస్ట్ సువార్త ప్రకటన అయితే, రెండవది ఒక సందర్భంలో దేవునితో మాట్లాడాడు. మనం మన జీవితంలో ఒక సందర్భంలో కాదు, ఎన్ని సందర్భాల్లో, ప్రతి సందర్భంలో దేవునితో మనం మాట్లాడుతూనే ఉండాలి. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ దేవునితో మాట్లాడాడు, దేవుని పనిని చేస్తున్నాడు, ఆయా దేశాలు తిరిగాడు, తిరిగి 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 లాస్ట్లో హతసాక్షిగా చనిపోయాడు. అందరూ హతసాక్షులు అవుతుంటే మనం మాత్రం మంచి మరణం అని దేని పేరు పెట్టని చెప్పనా, మంచం మీద పడుకోవాలి, కన్ను మూసుకొని నిద్రపోవాలి, నిద్రలో నుంచి నిద్రలోకి ఎగిరిపోవాలి, అది మంచి మరణం. అంటే వీళ్ళందరూ ఏంటి పిచ్చి మరణాలా? కాదు. ఈరోజు వీరిని మనం మాదిరి తీసుకొని అనేకమైన ప్రాంతాలకు వెళ్ళాలి. మనం అనేక మందికి సువార్త ప్రకటించాలి, అనేక మందికి దేవుని గురించి తెలియజేయాలి, అనేక మంది జీవితాలు శారీరకంగా కూడా మనం మార్చాలి, వారికి జ్ఞానాన్ని మనం నేర్పించాలి, వారికి వారికి డిసిప్లిన్, డిగ్నిటీని మనం నేర్పించగలగాలి, ఎలా బ్రతకాలో నేర్పించగలగాలి, ఎలా మాట్లాడాలో నేర్పించగలగాలి. ప్రతి విషయంలో మనం ఒక మాదిరిని చూపించాలి. అంటే కేవలం ఆదివారం ఆదివారం సంఘానికి వస్తే సరిపోదు, లేదా ప్రతిరోజు ఇంట్లో కూర్చుంటే సరిపోదు. ప్రార్థన చేద్దాం, దేవునితో మాట్లాడదాం, బైబిల్ చదువుదాం, దేవుడు మనతో మాట్లాడతాడు. ఆయన కొన్ని బాధ్యతలు మన మీద పెడతాడు. ఆ బాధ్యతలు నావి అన్నట్టుగా ప్రతి ఒక్కరం ఆ బాధ్యతలు మోద్దాం. ప్రతి ఒక్కరం ఆ సువార్త, అయ్యో నేను సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. అది కేవలం పౌలు గారికి మాత్రమే కాదు, కేవలం ఆయనకు మాత్రమే వర్తించే మాట కాదు. ఇది నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను దీవిస్తాను, నిన్ను గొప్ప జనం చేస్తాను, నిన్ను ఆశీర్వదించి వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను శపించి వారిని శపిస్తాను. అది కేవలం అబ్రహాముకు సంబంధించిన వార్త. కానీ నేను సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అనేది కేవలం పౌలు గారి గురించి మాత్రమే కాదు, యూనివర్సల్లీ ప్రతి బిలీవర్ గురించి. ఎందుకంటే ప్రతి బిలీవర్ మీద ఉన్న ఒక మంచి బాధ్యత ఏంటి అంటే, మీరు విశ్వాసులైన తర్వాత అనేక మందిని ఏంగా మార్చమన్నాడు? శిష్యులుగా మార్చాలి. ఇంతవరకు దీంట్లో మనం విఫలమై ఉంటే ఈ రోజు నుంచి ముందుకెళ్దాం, తద్దయిని మాదిరిగా తీసుకుందాం. ఈయన గురించి బైబిల్లో ఏమి లేకపోవచ్చు, కానీ యేసు ప్రభువారితో మాట్లాడాడు ఒకసారి.
ఆ మాట ద్వారా అనేకమైన మంచి విషయాలు, ఆ ప్రశ్న ద్వారా యేసుక్రీస్తు ప్రభులు వారు సమాధానాలు ఇస్తూ అనేకమైన మంచి విషయాలు చెప్పారు. ఇంకా ఉపమాన రీతిగా మాట్లాడాలంటే యేసు ప్రభు వారితో మాట్లాడిన వ్యక్తి, మనం కూడా ప్రార్థన చేయాలి, ప్రతిరోజు ప్రభుతో మాట్లాడాలి. తర్వాత ఆయన చెప్పిన మాటను తూచా తప్పకుండా పాటించిన వ్యక్తి, అనేక ప్రాంతాల్లో అనేకమైన శ్రమలు వస్తున్నా సరే, అనేకమైన ఆపదలు వస్తున్నా సరే, ఆఖరికి బల్లెములతో చంపుతున్నా సరే ఆయన వెనకడుగు వేయకుండా చిన్న శ్రమలకు వెళ్ళిపోతున్నాం మనం, చిన్న ఆపదలకు వెనకడుగు వెనకడుగు వేస్తున్నాం మనం. జలుబు చేస్తేనో, తలనొప్పి వస్తేనో, కాలు నొప్పి వస్తేనో, కీళ్ళ నొప్పులు వస్తేనో, లేదా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటేనో, మానసిక శ్రమలు ఉంటేనో దేవుని విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నాం మనం. కుటుంబాన్ని వదిలిపెట్టేసి మనము కుటుంబాన్ని వదలలేక కొందరు కొందరు కుటుంబానికి అతుక్కుని పోయి ఉంటారు. సేవ ఉందంటే భార్యను వదిలి రాలేనన్నా, ఎక్కడ పోద్ది ఆవిడ, పోనీ నువ్వు రాగానే అపవాదం చేసి పైకెత్తుకెళ్ళిపోతాడేంటి, ఎక్కడికి పోద్ది, ఇంట్లో కూర్చుంటుంది. పోనీ ఎక్కడికి పోద్దని డౌట్ ఉంటే బయట లాకేసారు, ఇంకెక్కడికి కదిలే అవకాశం కూడా ఉండదు. అంతే కదా మరి. భార్యను వదలలేను, పిల్లలను వదలేను అని పిల్లల్ని వదిలేసి జీవితాంతం బతకమని ఎవరు చెప్పట్లా. ఒక గంట బయటికి రా, ఒక గంట ఇంటిని వదిలిరా, ఒక గంట నీ దేవుని కోసం నువ్వు ప్రయాసపడు. రోజుకు ఒక గంట లేదా అరగంట మోకాళ్ళ మీద ఉండు. అలా ఉంటే ఖచ్చితంగా సువార్తికుని బాధ్యతను మనం కూడా చేయగలం. ఈ ప్రపంచానికి సువార్తికులు చాలా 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 అవసరం. ఎందుకంటే కోత విస్తారమే కానీ పనివారు చాలా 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 తక్కువగా ఉన్నారు. కాబట్టి తద్దయిని మాదిరిగా తీసుకుందాం. బైబిల్లో ఎక్కడ కనబడకపోయినా, ఎక్కడ ఆయన గురించిన చెప్పుకోవడానికి స్కోప్ లేకపోయినా, పోనీ ఎక్కువగా యేసుప్రభు వారు ఆయనకి ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు కూడా బైబిల్లో మనకు లేకపోయినా, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వని నీకు నీ గురించి నేను ఎందుకు పని చేస్తానంట, బాగైందా, ఇప్పుడు నేను చేయనుగా, నువ్వు చచ్చిపోయి వెళ్ళిపోయావు కదా, ఎప్పుడు బతుకుంది నేనేగా, నేను చెయ్య అనలా అనలా ఈగోతో బ్రతకలా, నాకు ఇంపార్టెన్స్ కావాలి అనుకోలా. దేవుడు చెప్పాడు నేను చేస్తా, ఆయన మాట్లాడాలి, నేను పని చేయాలి. మనం ఏం చేస్తా అంటే నేను మాట్లాడతా, నువ్వు పని చేయ అంటాం దేవునితో. ఆయన చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు బరిలోకి దిగాల్సింది ఎవరు? మనం. సో తద్దయిని చూడండి, పేర్లు ఏవైనా పెట్టుకోండి ప్రాబ్లం లేదు, కానీ తీరు మాత్రం మిస్ అవ్వకుండా జాగ్రత్త పడదాం. అనేకమైన ప్రాంతాల్లో వెళ్తూ అనేక మంది జీవితాలను బాగు చేసుకుంటూ ఎన్ని ఎన్ని ఎంతమంది ఎదురుపడితే వాళ్ళందరి జీవితాలన్నింటినీ ఉజ్జీవపరుస్తూ ఎన్ని శ్రమలు వచ్చినా సరే ఏ విధమైన భయం లేకుండా, ఏ విధమైన ఏమంటారు డిస్ట్రాక్షన్స్ లేకుండా, ఏ విధమైన అలజడి మన హృదయాల్లో లేకుండా ప్రతి విషయంలో దేవుని స్తుతిస్తూ ముందుకెళ్దాం. ఇది తద్దయి మనకు నేర్పిస్తున్న పాఠం.